వైసీపీ ఎంత దుర్మార్గంగా మనం పరిపాలించింది, వైసీపీ ఎన్ని దారుణాలు చేసింది, ఎంతమంది జీవితాలు నాశనం చేసింది, కల్తీ లిక్కర్ వల్ల ఎన్ని వేల మంది ఆరోగ్యాలు చెడగొట్టింది, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆఖరికి హరిహర వీరమల్లు సినిమా మీద కూడా, ఆఖరికి సినిమా మీద కూడా వాళ్ళు బ్యాడ్ ప్రచారం చేస్తారు. మన తోటి ఉన్నటువంటి, మనం కలిసి యుద్ధం చేసి కలిసి పోరాడేటువంటి tdp మీద, బీజేపీ మీద మీరు అక్కడక్కడ, అందరూ కాదనుకోండి, అక్కడక్కడ ఆసక్తిత అసహనం వ్యక్తం చేస్తే కుదరదు. ఎందుకంటే ఇది పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ, నారా chandrababu నాయుడు గారు కానీ, వీళ్ళందరూ నాయకుల ముగ్గురు కూడా అనుకొని స్పష్టమైనటువంటి అవగాహనకు వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పంతొమ్మిది మధ్యలో ఎన్ని రకాలుగా దెబ్బతిన్నారో మన కార్య మన సామాన్య జనం, లేకపోతే ఆయా కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు, సో వీటన్నిటికీ తగిన సమాధానం చెబుతూ ఒక బలమైనటువంటి కూటమిగా ఏర్పడి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా పక్కన పెట్టి రాష్ట్ర శ్రేయస్సు కోసం ముందుకు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ కూటమి ఏర్పాటు చేయడంలో ఆయనది చాలా ప్రధాన పాత్ర ఉంది. అలాగే ఈ కూటమికి తన వంతు గాను, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారితో కలిసి మనస్ఫూర్తిగా పనిచేసినటువంటి నారా chandrababu నాయుడు గారి యొక్క ఈ కూటమి విజయానికి ఆయన సరైన ఆయన యొక్క మద్దతు కానీ ఆయన యొక్క సపోర్ట్ కానీ చాలా బలంగా ఉంది. అలాగే అన్నిటికన్నా ఇంకొక యాంగిల్లో ఏంటంటే బీజేపీకి ఒక లెవెల్ ఆఫ్ ఓట్ బ్యాంక్ ఉన్నా సరే ఈ కూటమి ఎలక్షన్స్లో నిలబడినప్పుడు మనకి కేంద్ర స్థాయిలో మనకు వచ్చినటువంటి సపోర్ట్ ఎంత సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ మీకు ఎవరికి కంటికి కనపడదు. ఏ విధంగా అయితే ఆ రోజు కనుక బీజేపీ మనతో కనుక చేయకపోయి ఉంటే ఎన్ని దారుణాలు జరిగాయో నా ఊహకు కూడా అందదు. మీ ఊహకు అందుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకే అందట్లా. అంత దుర్మార్గం, అంత దారుణాలు చేసేవాళ్ళు ఈ వైసీపీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఉచ్చం నీచం తెలియదు, మంచి చెడు తెలియదు, నాకేం కావాలి, నేనేం సాధించాలి, ఇదే యావ తప్ప ఇంకోటి లేదు. ఈ రోజుకి అదే మైండ్ సెట్తో ఉన్నారు ఈ రోజుకి. సో మన పోరాటం, మన యుద్ధం వాళ్ళ మీద జరగాలి తప్ప మనకి అనుకున్నట్టు మనకి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇస్తారు, ఒకటి రెండు సార్లు లేట్ అవ్వచ్చు, లేకపోతే ఒక సంవత్సరం ఆలస్యం అవ్వచ్చు. ఈ సంవత్సరం లోపలే అసహనం పెంచుకొనేసి ఈ సంవత్సరం లోపల అన్నీ సాధించేయాలి, అన్నీ వచ్చేయాలంటే కుదరదు. మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు దానికి ముందు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ పార్టీ నాయకుడైతే మనల్ని అందరినీ ఇంత ముందుకు నడిపిస్తున్నాడో ఆ నాయకుడు ఏ చిన్న పదవి కూడా ప్రభుత్వంలో ఆశించకుండా పనిచేశారు. పద్నాలుగు పదిహేను ఏళ్ళు పనిచేశారు. మూడు నాలుగు ఏళ్ళు పనిచేసి మీరు కోరుకోవటం నేను ఎప్పుడు తప్పను, కానీ అసహనం గురి కాకండి, ఓపిక తగ్గించుకోకండి, చాలా ఉండాలి. ఎవరికైతే ఓపిక ఓర్పు ఉంటుందో వాడు ఖచ్చితంగా ముందుకెళ్తాడు, గొప్ప నాయకులు అవుతారు. మన కళ్ళ ముందున్న మనకున్న ఒకే ఒక ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారు. నన్ను అనకాపల్లి ఎమ్మెల్ ఎంపీగా నిలబడమని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, నేను కూడా నిలబడదామని ఉత్సాహపడినప్పుడు, అనే నీకు ఆ పదవి కుదరట్లేదు, కూటమిలో అడ్జస్ట్ చేయటం వల్ల నేను అనకాపల్లిని బీజేపీకి ఇవ్వాల్సి వస్తుందని చెప్పినప్పుడు రెండో మాట మాట్లాడకుండా అసలు డిస్కషనే పెట్టలేదు నేను. Yes, whatever you said I'm okay. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం కూటమి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మరో పదిహేను సంవత్సరాలు వెళ్తానే ఉంటుంది. ఏదైనా సరే అడ్జస్ట్ అయి తీరాలి తప్ప మా వల్ల కాదు మేము అడ్జస్ట్ కావంటే కుదరదు. అది ఒక ఒక దుష్ట పరిపాలన అంతం చేయటానికి ఏర్పడినటువంటి ఒక మంచి కూటమి ఇది. కాబట్టి మీరు మీ వ్యక్తిగతమైనటువంటి ఇష్టానికో లేకపోతే మీ వ్యక్తిగతమైన ప్రయోజనాలకో కూటమిని దెబ్బతీసే ప్రయత్నం ఎవరు చేసినా ఎవరూ సహించం. మీరందరూ కూడా అది దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళండి. సో ఎవరికి రావాల్సిన రికగ్నిషను, డ్యూ రికగ్నిషను కావాల్సినటువంటి ఇది వస్తుంది. కొంచెం పేషెన్స్ చాలా ముఖ్యం, ఓర్పు చాలా ముఖ్యం. కమర్షియల్గా మంచి సినిమా, ఎందుకంటే కమర్షియల్గా ఎటువంటి ఎలిమెంట్స్ ఉండాలి అన్నీ ఉంటూ ఒక అద్భుతమైనటువంటి సందేశం ఆ సినిమాలో ఉంది. ఇది కులాలకి మతాలకి అతీతంగా తీసిన సినిమా. ఎవరైనా వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళని ఏమని తిట్టాలో కూడా నాకు అర్థం కావట్లా. వాళ్ళు తిట్టడం కూడా అవసరం లేదు, మీరే తిడుతున్నారు. వాళ్ళు చేసే పనికి మాలిన విష ప్రయో విష ప్రచారాలు నమ్మకండి. వాళ్ళు దీన్ని కూడా ట్రై చేస్తున్నారు, ఎలా చేద్దాం, ఎలా దీన్ని బ్యాట్ చేద్దామని. ఒక హరిహర వీరమల్లు బ్యాట్ చేసినంత మాత్రాన మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో గెలుస్తారని మాత్రం అనుకోకండి. రెండు వేల ఇరవై తొమ్మిది ఆ తర్వాత వచ్చి ఇంకొక ఐదేళ్ళు గ్యారంటీగా కూటమి ప్రభుత్వమే వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా, ఇంకొక ఇరవై ఏళ్ళ పాటు వైసీపీ అనేది అధికారంలోకి రాదు. వాళ్ళు కళ్ళకు అంటున్నారు. కాకపోతే ప్రతివాడు మైక్ చేతికి ఇచ్చారు కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా. వైసీపీ వాళ్ళ గురించి పట్టించుకోకండి. మనం ఎంత బాగా పనిచేయాలో చూడండి. వైసీపీ వాళ్ళు ఎంత మాట్లాడినా సరే ఆ ప్రచారాలను తిప్పికొట్టండి, బలంగా తిప్పికొట్టండి. నేను ప్రతి కార్యకర్తని కలిసే తీరుతాను, దానికి వేరే ఆలోచన లేదు నాకు. అలా ఎందుకు చెప్తున్నానంటే, ఉత్తరాంధ్రలో నేను నా ఎమ్మెల్సీ నియోజకవర్గాన్ని ఉత్తరాంధ్రలో డిసైడ్ చేసుకున్నాను. నేను ఉత్తరాంధ్ర నుంచి ఎమ్మెల్సీగా నాకున్నటువంటి వాటెవర్ మంచి ఉపయోగపడేటువంటి పనులన్నీ కూడా ప్రజల కోసం అవి ఉత్తరాంధ్రకే వినియోగిస్తాను. అందుకని ఉత్తరాంధ్రలో ప్లాన్ చేస్తున్నాను. ఎక్కడ ఉంటాను ఏంటి అనేది మీకు త్వరలో తెలుస్తుంది. సో ఇక నుంచి ప్రతి నెల మినిమం ఐదు నుంచి పది రోజులు ఇక్కడే ఉంటాను, మీ అందరినీ కలుస్తాను. సో మీరందరూ దయచేసి మీ మీ కార్యకర్తలకి లేకపోతే సామాన్య కార్యకర్తలకి అందరికీ చెప్పండి, nagababu మిమ్మల్ని అందరినీ కలుస్తాడు. ఇక్కడ నేను janasena కార్యకర్తగా ప్రతి వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకుంది, కలుస్తాను.